ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మా భారాన్నంతా మీరు భరించినారు. మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా. గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువుల పండ్లకు నన్ను వేటగా అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నన్ను బ్రతికించెదవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు, నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మ్రొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివేయని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసికొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనియ్యవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపముగు క్రొత్త గీతమును నా నోట ఉంచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విమోచన గానములతో నన్ను ఆవరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన సంగతులు తెలియజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారం కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిర్దోషి అని ఎంచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాప దోషమును పరిహరించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన గుంటలో నుండి నన్ను పైకెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా శత్రువులకు మించిన జ్ఞానం కలుగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాలగతులు నీ వశములో నున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు నంటకుండా నన్ను నీ సన్నిధి చోటను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి శ్రమ దినమందు, వారి వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు. మీకే మొరపెట్టినారు, మీ అందు విశ్వాసం ఉంచినారు. కాబట్టి మీరు వారిని ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి విడిపించినారు దేవా. గొప్ప చేశారు ప్రవ్వా, అత్యధికంగా ఆశీర్వదించినారు. నీ బిడ్డల స్థితిగతులను మీరు మార్చివేసినారు దేవా. మీరు చేసిన మేలంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను ఆశీర్వదించండి దేవా, ఆత్మీయంగా బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, అన్నిటికంటే ముఖ్యంగా నిత్యము మిమ్మల్ని వెంబడించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి. ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో నమ్మకంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమున మీ గొప్ప సహాయాన్ని మేము కోరుకుంటుండగా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు సహాయం చేయండి దేవా. అయ్యా, మీరే ఈ దినమున నీ బిడ్డలైన వారందరి ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా.
రాకపోకలో మీ కాపుదల భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మంచి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విషపురుగుల నుండి, జంతువుల నుండి, శత్రువుల నుండి, దోచుకొని వారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచమని మొరపెడుతున్నాము దేవా. సహాయం చేయండి అయ్యా. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురుచూసే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఎన్నో సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతూ నాయన ఏ ఉద్యోగం చేయక కేవలం గవర్నమెంట్ జాబు కొరకే గురి కలిగి ఉంటుండగా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ఆ యొక్క పోస్టులు వేసేలాగున సహాయం చేయండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి. ఈ దినమున రకరకాల ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు సరియైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి. ఇంటర్వ్యూ సమయంలో తడబడకుండా, భయపడకుండా బిడ్డలు చక్కగా సమాధానం చెప్పుటకు సహాయం చేయండి. అధికారులకు కూడా బిడ్డల ఎడల దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి జాబు పొందుకున్నట్టుకు మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అలాగే ప్రవ్వా, కాంపిటేటివ్ పరీక్షలు రాయబోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. బిడ్డలు ఏవైతే ప్రిపేర్ అయినారో వాటిని మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి. ఈ విధంగా బిడ్డల ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. గొప్ప విజయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన మీకు ప్రార్థించడానికి మా అందరికీ ఇచ్చిన శ్రేష్టమైన తరుణాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఎందరైతే బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. ఇతర దేశాల నుండి, రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి, పట్టణాల నుండి, గ్రామాల నుండి పాలు పొందుతున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి అయ్యా. మేమంతా ఏక మనసుతో ఒకే స్వరంతో మీకు మొరపెడుతుండగా, మీకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి. పరలోకం నుండి గొప్ప సహాయాన్ని మా కొరకు పంపించండి. మీ దూతల సహాయాన్ని మాకు అందించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు సర్వశక్తిగల దేవుడువు తండ్రి, అద్భుతాలు చేసే తండ్రివి దేవా, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు అయ్యా. ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడవు తండ్రి, సర్వమానవాళిని నిర్మించిన దేవుడవు.
ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలమిచ్చే తండ్రివి, బలమైన కార్యములు చెయ్యువాడవు. దేవా, మా ప్రార్థనలు కూడా జవాబిస్తారని నమ్ముచు మా ప్రార్థన విన్నపములన్నిటినీ మీ పాదాల వద్దకు తెస్తున్నాము దేవా. గొప్ప జవాబును మాకు అందించండి అయ్యా. ఈ ప్రార్థనలో బిడ్డలు ఎక్కడ నుండి ఏకీభవిస్తున్నప్పటికీ మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, అవసరతలు, కొరతలు, సమస్యలు, బాధలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలను, నిందలు, అవమానాలను మీరే దూరపరచండి దేవా. ప్రతి బిడ్డ జీవితంలో ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. బిడ్డల చేతి పనులన్నిటినీ ఆశీర్వదించండి దేవా. ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఈ దినమున బిడ్డలు చేసే పనులలో మంచి బలాన్ని, శక్తిని, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్ళి వస్తుండగా వారిని మీరు దీవించండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. దూతలను వారి చుట్టూ కంచెగా ఉంచి కాపాడండి దేవా. సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి. ఈనాడు ప్రభువా, కుటుంబానికి దూరంగా ఉంటూ రకరకాల ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకుంటున్న బిడ్డలందరినీ, కోచింగ్ తీసుకుంటున్న వారందరినీ మీరు దృష్టించండి, కాపాడండి. ముఖ్యంగా ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా గృహాలలో రక్షణ లేని వారు ఎంతో మంది ఉంటున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు, మా ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, మా యొక్క సహోద్యోగులు, ఇలా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. బానిసత్వం నుండి దూరపరచండి. వ్యర్థమైన వాటిని ఆశించకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండి సహాయం దయచేయండి అయ్యా. ఈనాడు భార్యకు రక్షణ లేదని, భర్త రక్షించబడలేదని, కుమారులు, కుమార్తెలు, అత్తామామలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఇలా ఎవరికైతే రక్షణ మారు మనసు లేదని బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షణ కార్యాన్ని వారిలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని, కుటుంబంలో గొప్ప సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం, సమాధానం లేక, ఐక్యత, ప్రేమ లేక, ఎప్పుడూ మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్న బిడ్డల కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి జీవించే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా. ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటున్నారు దేవా. వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరికీ మీ గొప్ప స్వస్థతను అనుగ్రహించండి దేవా. అయ్యా, యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని ఈ సమయాన మీరు ముట్టి బాగు చేయండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతోమంది గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్నారు. అట్టి వారందరినీ మీరు రక్షించండి దేవా. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ఎడిక్షన్ నుండి తప్పించండి, సంపూర్ణంగా విడిపించండి. వీటన్నిటిని అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ ఈ దినమున కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని పంపించండి దేవా. వారి చేతి పనులను, వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం మీరు అనుగ్రహించి మీరే వారిని హెచ్చించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరు దీవించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎందరైతే ప్రియులు సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి. సొంత గృహాన్ని అనుగ్రహించి బిడ్డల్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున అద్దె ఇంటి కొరకు వెతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తక్కువ రెంట్లో శ్రేష్టమైన గృహం ఇచ్చి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు కొన్న స్థలాలకు డబ్బు ఇవ్వాలని, కొన్న ఇండ్లకు డబ్బు కట్టాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా మీరే వారికి తోడయుండి సహాయం చేయండి. ఈనాడు దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యను బట్టి, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి డిప్రెషన్లో ఉంటున్నారో అట్టి బిడ్డల డిప్రెషన్ని మీరు దూరపరచండి దేవా. జాబు లేదని డిప్రెషన్లో ఉంటున్న వారున్నారు దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చాయని, బిడ్డల జీవితాలు బాగోలేవని, ఇలా ఏ సమస్యను బట్టి, ఎలాంటి కష్టాన్ని బట్టి బిడ్డలు మానసికంగా ఒత్తిళ్లకు లోనవుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరే అట్టి డిప్రెషన్ నుంచి విడిపించండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎంతమంది ప్రియులైతే వ్యాపారంలో ముందుకు రాలేకపోతున్నారో, నష్టాల గుండా వెళ్తున్నారో, అభివృద్ధి లేని వ్యాపారాలను చేస్తున్నారో అట్టి బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని చెయ్యండి దేవా. ఈనాడు ప్రియులు వారికి ఉన్న డబ్బంతా కూడబెట్టి వ్యాపారాలు చేస్తుంటే అందులో నష్టాలు వస్తే బిడ్డలు ఎలా తట్టుకుంటారు దేవా? ఒక్కసారి మీరు వారిని కనికరించండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రతి కుటుంబంలో చేస్తున్న చిన్న వ్యాపారాలను, పెద్ద వ్యాపారాలను, రకరకాల వ్యాపారాలను ఈ దినమున మీరే అభివృద్ధిపరచండి దేవా. క్రమక్రమంగా ఆశీర్వదించండి ప్రవ్వా. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం నింపమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే సహాయం దయచేయండి. బిడ్డలకు సాటి అయిన సహాయకుల్ని, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకు ఇంకా వివాహాలు జరగడం లేదని ఎంతో కన్నీరు కారుస్తుండగా అట్టి బాధను మీరు దూరపరచండి దేవా. మీ సొంత సమయంలో వయసొచ్చిన బిడ్డలందరికీ మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. దేవా, ఈనాడు ఏ కుటుంబంలో చూసినా ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను, శ్రమలను, నిందలను, అవమానాలను అనుభవిస్తున్నారు దేవా. అట్టి నిందలను, అవమానాలను తలుచుకుంటూ ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎవరి ద్వారా నిందించబడ్డారో అక్కడే వారి మధ్యనే నీ బిడ్డలకు ఘనతను, గౌరవాన్ని, ఖ్యాతిని, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రవ్వా బిడ్డల కుటుంబాల్లో ఎదురయ్యే ప్రతి నిందలను, అవమానాలను మీరు దూరపరచండి దేవా. వారి జీవితాలలో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, సహాయం చేయండి. ఈనాడు ఆయా రకాల పనుల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు భారతదేశం నుండి ఇతర దేశాలకు, అలాగే ఇతర దేశాల నుండి భారతదేశానికి బిడ్డలు ప్రయాణిస్తుండగా వారి ప్రయాణమంతట్లో మంచి క్షేమాన్ని ఇవ్వండి. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం చేయండి. బిడ్డలందరి చుట్టూ మీ క్షేమాన్ని, భద్రత, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఫారంలో స్థిరపడి నివాసం ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, దూరదేశంలో ఒంటరిగా ఉంటుండగా బిడ్డల్ని మీరే కాపాడండి. ఈనాడు ఆ బిడ్డల కుటుంబాలను సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా బిడ్డలు చేయబోయే ప్రతి పనిని మీరు దీవించండి దేవా. వారు చేయాలనుకుంటున్న ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయాసాన్ని, బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి. మీ యొద్ద నుండి గొప్ప మేలులను పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తున్న చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. చిన్న బిడ్డలు మీరు కాపాడండి దేవా, రక్షించండి దేవా. వారిలో ఉండే అనారోగ్యాన్ని, అంగవైకల్యాన్ని దూరపరచండి దేవా. నడవలేని బిడ్డలు, చూపులేని వారు, మాట్లాడలేని వారు మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో ఇలాంటి వారందరినీ తాకండి దేవా, బాగు చేయండి దేవా. వంశ పారంపర్యంగా వస్తున్న ప్రతి వ్యాధుల నుండి, జబ్బుల నుండి చిన్న బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలు సంతోషంగా వెళ్ళి మరలా అదే సంతోషంతో తిరిగి ఇంటికి వచ్చుటకు సహాయం చేయండి. ఏ మనుషుని వలన, ఏ శత్రువు వలన బిడ్డలు ఆటంకానికి, అపాయానికి గురి కాకుండా, ఎలాంటి ప్రమాదం బారిన పడకుండా బిడ్డల్ని మీరు కాపాడండి. చిన్న బిడ్డలలో గొప్ప ధైర్యాన్ని నింపండి దేవా. క్లాస్లో టీచర్ చెప్పే లెసన్స్ అన్నీ అర్థం చేసుకునే మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. చదివినవి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని మా బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డలకు ఏ ఒక్కరి వలన రక్షణ లేదు ప్రవ్వా. మీరే రక్షకుడుగా ఉండండి దేవా. మీరే వారి చుట్టూ దూతలుంచండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా చిన్న బిడ్డల గురించి బాధపడుతున్న తల్లిదండ్రులు కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిలో గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చిన్న బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. మీ ద్వారా గొప్పవారిగా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తల్లిదండ్రులు మా పాప ఇంకా నడవడం లేదు, మా బాబు మమ్మల్ని గుర్తుపట్టడం లేదు, చూడలేకపోతున్నాడు, వినడం లేదు అని బిడ్డల ఆరోగ్య విషయమై కన్నీరు కారుస్తున్న తల్లిదండ్రులను మీరు ఓదార్చండి దేవా. చిన్న బిడ్డలందరూ వారి వయసుకు తగినట్లుగా ఎదిగే కృపనివ్వండి దేవా. ఎలాంటి లోపాలు వారి దరి చేరకుండా బిడ్డలందరినీ సంపూర్ణంగా ఆరోగ్యవంతులనుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాలను మీరు రక్షించండి దేవా. మా దేశ ప్రజలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయకులందరినీ రక్షించండి దేవా. మా రాష్ట్ర నాయకులను, మా జిల్లా గ్రామ నాయకులను మీరే రక్షణలోకి నడిపించండి. ప్రతి ఒక్కరికి మీ రక్షణను దయచేయండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి. ఈనాడు ప్రజలందరినీ సర్వసత్యంలోకి నడిపించండి దేవా. మా దేశంలో, మా చుట్టుప్రక్కల ప్రాంతాలలో అల్లర్లు, గొడవలు, హత్యలు, దొంగతనాలు, నాయన దోపిడీలు, మోసాలు ఇవన్నీ సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో సమాధానం, క్షేమం, రక్షణతో నింపండి దేవా. నాయకులందరూ న్యాయమైన పరిపాలన జరిగించేవారిగా, ప్రజలను ప్రేమించేవారిగా, ప్రజల అక్కరలు కొరతలు తీర్చేవారిగా మీరే నాయకులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆలోచనలలో, వారు తీసుకుంటున్న నిర్ణయాలలో సఫలతను అనుగ్రహించండి దేవా. మా దేశంలో నిరుద్యోగాన్ని తొలగించండి దేవా. బానిసత్వం తీసివేయండి ప్రభువా. వారి పరిపాలనలో బీదవారికి, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, దిక్కులేని వారికి, అనాథలకు న్యాయం జరిగేలాగున మీరే సహాయం చెయ్యండి ప్రభువా. అక్రమం, అన్యాయాన్ని తొలగించండి దేవా. ఆయా రకాల డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. వారి పనులు న్యాయంగా చేసుకొనుటకు సహాయం చేయండి అయ్యా. మా దేశం దినదినము అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి. అన్ని రంగాలలో నీ బిడ్డలైన వారందరూ ముందుండేలాగున దీవించండి అయ్యా. గవర్నమెంట్ వారికి ఆయా రకాల డిపార్ట్మెంట్లో జాబు నోటిఫికేషన్స్ వేసే మనసునివ్వండి దేవా. నిరుద్యోగులుగా జీవించే బిడ్డలందరికీ మంచి గవర్నమెంట్ జాబులను అనుగ్రహించి మీరే వారిని అత్యధికంగా హెచ్చించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున పంటలు పండిస్తున్న రైతులను, వ్యవసాయం చేస్తున్న రైతన్నులందరినీ మీరు దీవించండి దేవా. మంచి పంటలు పండుటకు సహాయం చేయండి. వారి చేతి కష్టాన్ని దీవించండి. నూరంతలుగా ఫలము దయచేయండి. బిడ్డలు నష్టాల పాలవ్వకుండా సహాయం చేయండి దేవా. వ్యవసాయంలో నష్టపోయామని, పంట చేతికి రాలేదని ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతన్నలను మీరు కాపాడండి తండ్రి. ఆత్మహత్యలను ఆపండి దేవా. రైతులకు మీ గొప్ప సహాయం అందించండి నాయన. గవర్నమెంట్ వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, క్రైస్తవ నాయకులను, క్రైస్తవ బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. ఈనాడు మీ సేవకు సమర్పించుకున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. మీ సేవా పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా, బలపరచండి దేవా, ఆత్మీయంగా అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు వారి కుటుంబ సభ్యులను, వారి తల్లిదండ్రులను, వారి తోడబుట్టిన వారిని, వారి ఉద్యోగాలను, వారి ఆస్తులను, వారికి ఉన్నటువంటి సమస్తమును విడిచిపెట్టి మీ సేవ చెయ్యాలని వచ్చారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవంతటిని అభివృద్ధిపరచండి. సేవలో ఎదురయ్యే అడ్డులు, ఆటంకాలు, సమస్యలు, శోధనలు తొలగించండి. హాని కలిగించాలని, పడద్రోయాలని ప్రయత్నించే మనుషుల నుండి, శత్రువుల నుండి నీ సేవ చేసే బిడ్డలందరినీ కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న చిన్న సంఘాలను బట్టి బాధపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
సంఘంలో ఉన్న విశ్వాసులందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే మీ రాజ్య సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. మాకు కావలసిన అనుదిన ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యమును అనుగ్రహించండి దేవా. ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. ఆర్థికపరమైన కొరతలను, ఆత్మీయ కొరతలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు నీ బిడ్డలందరూ రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారందరినీ రక్షించండి దేవా. బిడ్డలను అభివృద్ధిపరచండి దేవా, ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఆశించిన కార్యములు వారి జీవితంలో జరుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ సమయాన మరి ఏక స్వరంతో ఏక మనసుతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారి జీవితంలో మీరే మేలైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ మా ప్రార్థనలకు గొప్ప జవాబు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.